నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేంద్ర ప్రభుత్వము కొత్త రెంటల్ రూల్స్ చేయడం జరిగింది. ఈ కొత్త రూల్స్ వల్ల కోట్ల మంది కిరాయిదారులు అంటే టెనెంట్స్ చాలా లాభపడుతున్నారు. ఇప్పుడు కొత్త రెంటల్ చట్ట ప్రకారము రెంటల్ అగ్రిమెంట్ ఒకే రకంగా ఉంటుంది. దాన్ని ప్రతి ల్యాండ్ లార్డు టెనెంటు ఫాలో కావాలి దేశం మొత్తం. ఇప్పుడు ఆధార్ బేస్డ్ ఈ వెరిఫికేషన్ అన్ని అగ్రిమెంట్లకు ఉంటుంది. గవర్నమెంట్ చేసిన డిపాజిట్లు కిరాయిదారు నుంచి తీసుకోవాలి ల్యాండ్ లార్డ్స్. అంటే ఇట్లా ల్యాండ్ లార్డ్స్ తమ ఇష్టం వచ్చినట్టుగా డిపాజిట్లు కిరాయిదారు నుంచి డిమాండ్ చేయడానికి వీల్లేదు. గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది, అదే తీసుకోవాలి. నోటీసులు ప్రొఫార్మాలు ఇది ఇస్తారు, దాన్ని బట్టే ఖాళీ చేయించడానికి టెనెంట్స్కు ల్యాండ్ లార్డ్ ఇవ్వాలి. ఇప్పుడు డిజిటల్ రెంటల్ అగ్రిమెంట్ ఇరుపక్షాలు చేసుకోవాలి. ఈ డిజిటల్ రెంటల్ అగ్రిమెంట్ వల్ల ట్యాంపరింగ్ కానీ డూప్లికేట్ అగ్రిమెంట్ కానీ చేయడానికి ఆస్కారం ఉండదు. ఇప్పుడు కొత్త చట్ట ప్రకారము ల్యాండ్ లార్డ్స్ తమకు ఇష్టం వచ్చిన రీతిలో అద్దెలు పెంచడానికి వీల్లేదు. ఈ డిజిటల్ రెంటల్ అగ్రిమెంట్ వల్ల ఇరుపక్షాల మధ్య తగాదాలు అంత ఎక్కువగా ఉండవు, సామరస్యంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటారు అనే ఉద్దేశంతో ఈ అగ్రిమెంట్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఏమవుతుందో వేచి చూడాలి.